త్రేతాయాం మంత్రశక్తిస్య, ద్వాపరే యుద్ధశక్తిస్య, జ్ఞానశక్తి కృతయుగే. ద్వాపరే యుద్ధశక్తిస్య. అక్కడ.
రైము. రెండో క్లాస్ పద్యాలు రావా తెలుగు?
నాకు వచ్చు.
చెప్పు ఇద్దరు.
థర్డ్ క్లాస్ పద్యం కమలములు. కమలముల నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగి తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రువులవుత తథ్యం సుమతి. భావం: కమలలు తన ప్రాణమైన నీటిని వదిలితే, తన నమ్మకమైన నీటిని వదిలితే తమ మిత్రుడైన సూర్యుడే శత్రుడవుతాడు. ఇలాగే మానవులు కూడా తమ చోటులను వదిలితే తమ మిత్రులే శత్రువులవుతారు. అవును, ఇది నిజం. కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగి తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులవుత తథ్యము సుమతి. భావం: తామరలు తమ నివాసమైన నీటిని వదిలితే తమ మిత్రుడైన సూర్యుడిని వేడి చేత వాడిపోతాయి. ఇలాగే మానవులు కూడా తమ చోటను వదిలితే తమ స్నేహితులే శత్రువులవుతారు. అవును, ఇది నిజం.